Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వెజ్ పిజ్జా. పిజ్జాలో కొన్ని వందల రకాలు ఉంటాయి. ఇది వెజ్ పిజ్జా. ఈ జనరేషన్ పిల్లలు ఎక్కువగా పిజ్జా, బర్గర్, శాండ్విచ్ ఎక్సెట్రా లాంటివి ఇష్టపడుతూ ఉంటారు. బయట కొనాలంటే వేలకు వేలు ఖర్చు అవుతుంది. దానికి బదులుగా ఈ వెజ్ పిజ్జాని ఇంట్లోనే ఎగ్జాక్ట్లీ మీకు రెస్టారెంట్ టేస్ట్తో వచ్చేలా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో క్లారిటీగా ఉంది. రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. The best వెజ్ పిజ్జా సింపుల్గా చేసేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి, రుచికి సరిపడా సాల్ట్ వేసి మిక్స్ చేసుకొని కొన్ని కొన్నిగా వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. అందరూ పిజ్జాకి మైదా పిండి వాడతారు, బట్ మేము హెల్తీగా గోధుమ పిండి వాడాము. మీకు కావాలంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. ఇలా సాఫ్ట్ ముద్దలా కలుపుకొని కవర్తో కప్పి మూత పెట్టి పది నిమిషాలు నాననివ్వాలి. పది నిమిషాల తర్వాత నానిన పిండి ముద్దని రెండు సమాన భాగాలుగా చేసి ఒక దానిని తీసుకొని చూపించిన విధంగా రౌండ్గా రోల్ చేసుకోవాలి. ఇలా ఈ సైజ్ మందంలో రోల్ చేసుకొని స్పోక్ స్పూన్తో హోల్స్ పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల పిజ్జా అనేది ఎక్కువగా పొంగకుండా ఉంటుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి రోల్ చేసుకున్న పిజ్జాని వేసి కాల్చుకోవాలి. ఇప్పుడు మరోవైపుకు తిప్పుకొని ఆయిల్ అప్లై చేస్తూ కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు బాగా కాల్చుకోవాలి, మరోవైపు లైట్గా కాల్చుకొని పక్కకు తీసుకొని ఇలా లైట్గా హీట్ అయిన పార్ట్ని బేస్గా తీసుకొని బాగా ఎర్రగా కాలిన పక్క పిజ్జా సాస్ని అప్లై చేసుకోవాలి. ఇది హెల్తీగా హోమ్ మేడ్ పిజ్జా సాస్ అండి. మీకు కావాలంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో ఈ రెసిపీని మీకోసం అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు దీనిపైన చీజ్ని స్ప్రెడ్ చేసుకోవాలి. దానిపైనే onion pieces, sweet corn, olive seeds, chilli flakes, oregano, ఇంకా మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఉంటే క్యాప్సికమ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసుకున్నాక ప్యాన్ మీదకి రీప్లేస్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. బేస్ హార్డ్ కాకుండా చూసుకొని హీట్ చేసుకోండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత పిజ్జా పర్ఫెక్ట్గా వచ్చింది. చీజ్ అంతా బాగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ పిజ్జాని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పిజ్జా పీసెస్ కట్ చేసి హాట్ హాట్గా సర్వ్ చేసుకోవడమే. ఎగ్జాక్ట్ రెస్టారెంట్ స్టైల్లో వెజ్ పిజ్జా రెడీ. దీన్ని టమాటో కెచప్తో తింటే సూపర్గా ఉంటుంది. లేదు అంటే ఇలా ఒట్టిగా తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా క్యూట్గా ఉంది కదా. ఇంకా మనం ఇంట్లోనే హైజీనిక్గా నచ్చిన విధంగా పిజ్జాని చేసుకొని అందరూ ఎంజాయ్ చేయొచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. మీ సపోర్ట్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.